Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా యొక్క ఛానల్ని ఇంజనీరింగ్ 2026లో చేయాలనుకున్న వాళ్ళు కానీ, భవిష్యత్తులో ఇంజనీరింగ్ ఎంట్రన్సెస్ మనకు JEE కానీ ఎంసెట్ కానీ మిగతా ఇంజనీరింగ్ ఎంట్రన్సెస్ రాయాలనుకున్న విద్యార్థులు కానీ తప్పనిసరిగా మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతిరోజు వచ్చే వీడియో టైమింగ్స్ మీకు తెలిసిపోతాయి. మీరు డెఫినెట్గా ఫాలో అవ్వండి. మరి ఇవి కాకుండా వాట్సాప్ గ్రూప్లో, జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. దానికి జస్ట్ హాయ్ అని మీరు మెసేజ్ చేయండి. మిమ్మల్ని గ్రూప్ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఉపయోగించుకోండి. గ్రూప్ లింక్ కూడా మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి అని తెలియజేస్తూ, మరి ఈరోజు మనకు ప్రధానంగా JEE మెయిన్స్ రిజిస్ట్రేషన్ కోసం ఆల్రెడీ మనం కేటగిరీ సర్టిఫికేట్ కంపల్సరీని తెలుసుకున్నాం. మరి ఇంకొకటి ఏంటంటే చాలామందిలో వచ్చే మరొక డౌట్ ఏంటంటే ఆధార్ అప్డేషన్ గురించి. మరి ఇది కూడా ఆల్రెడీ మనకు ఎన్టీఏ నుంచి రీసెంట్గా ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. ప్రధానంగా కేటగిరీ సర్టిఫికేట్ కానీ లేదా ఆధార్ అప్డేషన్ గురించి కానీ. కేటగిరీ సర్టిఫికేట్ గురించి మనం ఆల్రెడీ కొంత వివరించాము. మరి ఆధార్ అప్డేషన్ గురించి ఒకసారి మనం చూసినట్లయితే 10వ తరగతిలో అంటే 10th class మెమోలో ఉన్న వివరాలు ఎలా ఉన్నాయో అవే వివరాలు ఆధార్లో ఉండేలా చూసుకోండి. ఇది మ్యాండేటరీ. ప్రధానంగా స్టూడెంట్కి సంబంధించినవి నేమ్ కానీ, నెక్స్ట్ సర్నేమ్ కానీ, తర్వాత ఫాదర్ నేమ్ కానీ ఒకేలా ఉండేలా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Next date of birth. Already old వాటిలో డేట్ ఆఫ్ బర్త్ లేదు కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీకు 10th క్లాస్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో అదే డేట్ ఆఫ్ బర్త్ మీకు ఆధార్ కార్డులో ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ మరొక పాయింట్ ఏంటంటే చాలామంది ఆధార్ కార్డ్స్ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, ఎర్లీ ఏజ్లో ఉన్నప్పుడు తీసుకుని ఉంటారు. వారికి అప్పుడు బయోమెట్రిక్ సరిగ్గా రాదు. మరి ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు ఇంటర్మీడియట్కి వచ్చేసారు కాబట్టి డెఫినెట్గా మీరు బయోమెట్రిక్ అప్డేట్ కోసం కూడా ఆధార్ అప్డేట్ చేసుకోవాల్సింది. బయోమెట్రిక్ కూడా అప్డేట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఫోటో. ఆధార్పై చాలామంది చిన్న ఉన్నప్పుడు ఆధార్ కార్డు తీసుకుంటారు కాబట్టి మీ యొక్క ఫొటోస్ కూడా టాలీ అవ్వవు. ఇప్పుడు ఆల్రెడీ పిల్లలు ఏజ్లో పెరిగి ఉంటారు కాబట్టి డెఫినెట్గా వారి ఫోటో కూడా అప్డేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి మనకు అడ్రస్ గురించి కూడా వాళ్ళు ఆల్రెడీ ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. మీ యొక్క అడ్రస్ని కూడా అప్డేట్ చేసుకోమని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ వివరాలన్నీ అప్డేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. త్వరలో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. మరి ఆల్రెడీ అప్డేట్ చేసుకున్న వాళ్ళు, రీసెంట్లీగా 1 year 2 years back update చేసుకుని ఉన్న వాళ్ళు మీ యొక్క వివరాలు సరిగ్గా ఉంటే మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే కంపల్సరీ ఆల్రెడీ ఇది ఎవరికి అంటే 10th class మెమోలో ఉన్న వివరాలు ఆధార్ కార్డులో సరిగ్గా లేని వారికి, అంటే అవి ఇవి టాలీ కాని వారు మాత్రమే. 10th class మెమోను మనం ఎలాగో మార్చలేము. డెఫినెట్గా మన ముందున్న కర్తవ్యం ఏంటంటే ఆధార్లో మార్చుకోవాల్సింది. కాబట్టి ఈ వివరాలు ఆధార్లో SSC మెమోలో ఉన్న వివరాల ప్రకారం మాత్రం ఉండేలా మీరు చూసుకోండి. ఎందుకంటే NTA లాంటి ఏజెన్సీ ఈ యొక్క JEE మెయిన్స్ ప్రవేశ పరీక్షను నిర్వహించబోతుంది. మరి అక్కడ కొంత మన యొక్క వివరాలన్నీ సరిగా ఉండాలి. మరి ఆల్రెడీ ఇంకా వాళ్ళు ముఖ్యంగా మనకి ఏం చెప్పారంటే ముందే ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. అప్డేట్లో NTA వాళ్ళు క్లియర్ అప్డేట్ ఇచ్చారు, మేము త్వరలో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం, మీరు ఇవి అప్డేట్ చేసుకోండి అని చెప్పారు. దాంట్లో ప్రధానంగా ఈ రెండు మనకు కేటగిరీ సర్టిఫికేట్ గురించి ఆధార్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆధార్ అప్డేషన్ గురించి కూడా డెఫినెట్గా మీరు ఇప్పటివరకు అప్డేట్ చేసుకునే వాళ్ళు డెఫినెట్గా అప్డేట్ చేసుకోవాల్సిందిగా కూడా. మరి కొంతమంది డౌట్ ఏంటంటే కొత్తగా అప్డేట్ చేసుకున్న ఆధార్ కార్డులో పేరెంట్ నేమ్, ఫాదర్ నేమ్ రావట్లేదని చెప్తూ ఉన్నారు. అది అక్కడికి సంబంధించిన విషయం, అది మన పరిధిలో లేని విషయం కాబట్టి దానికి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది పెద్ద ఇష్యూ ఏం కాదు. ఆల్రెడీ మీరు అప్డేట్ చేసుకుంటే మీ డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. అవి సరిగా ఉండేలా చూసుకోవాలి. ఇది ఆధార్ అప్డేషన్ గురించి విద్యార్థులు, ఎందుకంటే తీరా మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చేసుకుంటే ఆధార్ అప్డేషన్కి టైం పట్టచ్చు. మరి ఆ టైంలో కనుక మీరు అప్డేట్ కాకపోతే మీకు అప్లికేషన్ డేట్ కూడా దాదాపు 20 డేస్ నుంచి 30 డేస్ ఉండొచ్చు. ఆ 20 డేస్ టైం కూడా కంప్లీట్ అయిపోయి ఆధార్ అప్డేట్ కాకపోతే మీ పిల్లలు JEE లాంటి పరీక్షను రాసే అవకాశాన్ని కోల్పోతారు. కాబట్టి నెగ్లిజెన్స్ చేయకుండా పేరెంట్స్ ఈ విషయంలో జాగ్రత్తగా మీరు వహించి ఇమీడియట్గా అప్డేట్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.